కృష్ణ కృష్ణ మనసాయరా మాధవ, మనసాయరా మాధవ, నిన్ను చూడ మదిలో నదరి చేర ముదమార నిన్ను వేడ మనసాయరా మాధవ, నిన్ను చూడదరి చేర ముదమార మదిలో నిన్ను వేడ మనసాయరా మాధవ. మల్లెలు మొల్లలు మాలతీలతలు వేయి కనులతో వేచి ఉండగా, మల్లెలు మొల్లలు మాలతీలతలు వేయి కనులతో వేచి ఉండగా, అల్లన మెల్లన పిల్లల గ్రోవితో, అల్లన మెల్లన పిల్లల గ్రోవితో అల్లరి చేయుచు ఆడేటి వేళ మనసాయరా మాధవ, నిన్ను చూడ మదిలో నదరి చేర ముదమార నిన్ను వేడ మనసాయరా మాధవ. నందన వనమున నడిరే జామున చల్లలెరుగని గొల్ల భామలే, నందనవనమున నడిరే జామున తల్లెరుగని గొల్ల భామలే మోహినీయమున మోహన మురళి, మోహినీయమున మోహన మురళి మురిసి మురిసి నిన్ను వెదకేటి వేళ మనసాయరా మాధవ. నిన్ను చూడ మదిలోన దరిచే ముదమార నిను వేళ మనసాయరా మాధవ. పశువులు మించిన తీయని మమతను చెదరిన మనసుతో కొసరిన రాధ, ఎటుల దాటుదువో ఆనతి నీవని నిలువు పింఠమున పలికిన సాధ్య స్వామి సేవకై సాక్షి రుక్మిణి, స్వామి సేవకై సాక్షి రుక్మిణి నోములు నోచిన పండుగ వేళ మనసాయరా మాధవ. నిన్ను చూడ మదిలోన దరిచేర ముదమార నిను వేళ మనసాయరా మాధవ. మాధవా మాధవా.
ఈ చచ్చినోడా, నీ తిమ్మది పోను, నీకు పొయ్యకాలం రాను. ఏ చచ్చినోడా అని వాసనలో పెట్టి ఇరికించానంటే ఊపిరానికి ముండా కొడుకు.
అమ్మా, ఎవరిని పిలుస్తున్నావు?
ఎవడో రౌడీ ముండా కొడుకమ్మా, లింగంపల్లి ఎటు అన్నాడు, లింగంపల్లి ఇటు అన్నాడు. ఏ ఇటు రావడమే కానీ అది పోవడం ఉండదు అన్నాడు. అంటే చింతామణి కిర్రు చిత్ర బర్రు వాళ్ళమ్మ తుర్రు అంటున్నాడు. మా చచ్చినోడు. రే చంపేస్తాను ముండా కొడుక.
అమ్మా, అయినా వాడెవడితోనో నీకు గొడవ ఎందుకే?
వాళ్ళు రౌడీలేటే, ఇలాంటి ఆకు రౌడీల్ని ఎంతమందిని నా మనసు కొడుకు స్కెచ్ చేయలేదే. సరే కానీ నా మాట ఇంత నాటుకున్నదేమే.
ఏ మాటమ్మా?
ఆ కుపక్షముండా కొడుకు, ఆ శకుని పక్షముండా కొడుకు, ఆ భవానీ శంకరం గారిని ఎంతతో ఈడ్చి పారివేయమని నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా?
భవానీ శంకరం గారా?
కాదా ఏమనుకో మాయదారు.
అమ్మా, ఎవరినో అప్పడగా వెళ్ళినారట, ఈవేళ ఇచ్చేదనని చెప్పినారట.
ఆహా ఆహా.
ఆ అందులకేనే. అయినా అమ్మా, అంత సొమ్ము పెట్టిన వానిని ఇంతలోనే ఆవలకు పట్టలేక చూచుచున్నానే.
అంత పెట్టాడు ఇంత పెట్టాడు అంటున్నావు, ఏనాడు ఎంత పెట్టాడు ఒక్కనాడు చూపించలేదు. కాకపోయినా ఎంత పెట్టాడు చెప్పమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే అమ్మా, వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎత్తించిన
ఓహో నాయనమ్మ చాలా చక్కని
వచ్చిన నెలలోనే మచ్చిక మీరల్లాలించి మాన్యములందించినాను. అమ్మా, బంగసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
అమ్మాయి. అలాగే చెయ్యాలి ముండా కొడుకుల్ని.
స్థిర వెచ్చములకని తినుబండములకని పెండ్ల నగలు మార్పించినాను. అన్ని వగలు చూపి ఇన్ని రీతుల మాపి ఎట్లు ఇంతలోనే ఏగుమందు. అమ్మా, అతడు అతని కడనున్న ద్రవ్యమెట్లు మనకు దక్కునమ్మా.
అయ్యిందటే ఈ శ్రీరంగనీతులే నిన్ను చెప్తున్నవి.
అయింది.
చూడవే, నీ అందము నీ చక్కదనము నాకుంటేనా ఈ ఊరంతా విరచిపెట్టిన బోటాలో నడిపించేది.
ఆ. ఆహా.
నీ అందమునకు, నీ చందమునకు, నీ తెలివికి, నీ విద్యకు ఈ పాటి లోటు లేని ఎడల కోట్లు గడింపకపోదునటే చూడవే. విత్తమున్నంత వరకును విటునే మనము కోరి నెత్తిపై కెక్కించుకొనగా వలయు. విత్తముడిగిన తోడనే బిడియముడిగి కుక్క, మామూలు కుక్క కాదమ్మా, పెద్దల మీద తిరిగితే చూడు గజ్జి కుక్కలు, ఆ కుక్కల్లాగా ఛీ ఛీ అని బయటకు కొట్టేయాలి ముండా కొడుకుల్ని, కొట్టేయాలమ్మా.
అమ్మా, ఇంకా నీ చిన్నతనంలో నువ్వు అట్లే చేసినావటి.
నా కాలంలో చెప్పందవా అమ్మా, నా కాలంలో ఇక్కడ ఈ ఊళ్ళో మగవాడు ఏ మగవాడైనా పిల్లలతో సరిగా కాపురం చేశాడైతే ఎన్ని దీపాలు ఆపానమ్మా నేను, ఎన్ని గొప్పలు నాశనం చేశానే.
ఆ. అమ్మా, మరి అంతమందిని అలా చేసావు కదా, అప్పుడు చాలా సంపాదించావు కదే. మరి మేము పెద్దవారు మగుసరికి మన ఇంట పూచిక పుల్లయైనను లేదు కదా. ఆ నువ్వు ఆ గడించినదంతయు ఏమి చేసినావే?
ఎలాంటి ప్రశ్నలు వేస్తారంటే ఈ కాలం వాళ్ళు.
చెప్పమ్మా. ఆ
అమ్మా, ఆ రోజుల్లో నాకు ఒక పిసిని కొట్టు ముండా కొడుకు దాపరించాడే.
పిసిని కొట్ట అంటే ఎవరే?
రెండు చేతులు జేబులో పెట్టేస్తాడు, బయటికి తీయడు, వాడికి పెట్టాలనే సొమ్ము.
అవునా?
అలాంటి పిసిని కొట్టు ముండా కొడుకు దగ్గర సొమ్ము లాగటానికి వాడికి త్రాగుడు అభ్యాసం నేర్పించవలసి వచ్చింది. వాడితో పాటు నేను కొంచెం కొంచెం పెద్దగా కాదు, వాడికి అర గ్లాసు పోసాననుకో, నేను గ్లాసే, వాడికి గ్లాసు పోసాననుకో నేను రెండు గ్లాసులే. ఇలా సీసాల నుండి పీపాల వరకు పీపాల దాకా వెళ్ళాం. త్రాగి త్రాగి ఆ ముండా కొడుకు పోయాడు. కానీ వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు అభ్యాసం నన్ను విడిచిపెట్టిపోయిందిట. అందుకే సంపాదించిందంతయు సారా తుక్కలకే సమర్పించవలసిందా అయిపోయింది.
అవునులే. అయినను వయస్సులో ఎంత సంపాదించినను వార్ధక్యము వచ్చేసరికి మన ఇంట పూచిక పుల్లైనను ఉండదని మనకు శాపమున్నదట కదే.
ఎవరే నీతో చెప్పింది?
నాకు
ఆ వనజాక్ష, మీనాక్ష, కామాక్ష, నల్లాక్ష.
అబ్బబ్బబ్బా, వనజాక్షి కాదు, మీనాక్షి కాదు, మరెవ్వరు కాదు. ఒక్కసారి ఎప్పుడో ఇలాగే తాగి నువ్వే చెప్పావు.
ఏ జమ్మడిపోను, నాకే పెట్టావు అసలు. అమ్మ, వనజాక్షి కాదు, పూర్వ వీటిని వయసు మీరిన వారకాంతలను వాడిన పువ్వు వలె చూసేవారు. మరి ఇప్పుడు వారు చివికన ఆవకాయ పేడువలే చివరికంటా చీకి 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 పీచు వచ్చిన విడిచిపెట్టడం అమ్ముండా కొడుకు.
మరి ఇప్పుడు
అందుకే శాపానికి పటిమ పూర్తిగా పోయింది అనమాట. సరే, కానీ పేనుగేమయ్యాడు?
ఏ పీనుగమ్మా?
ఇంకా ఏ పేనుగు ఉంటుందా? ఆ భవానీ గారు.
చెప్పాను కదే, ఆ భవానీ శంకరం గారే ఎవరినో డబ్బు వారు ఈ పూట ఇచ్చేదనని చెప్పినారట, అందులకై వెళ్ళినారే.
ఆడే IT పెట్టేసిన మొండా కొడుకు. ఆడికి గుళ్ళు ఆ పిచ్చి వాళ్ళు ఎవరు ఉన్నారే చూడమ్మా.
అమ్మా
ఈ ఊరు వాళ్ళంతా మంచి వాళ్ళు, మహానుభావులు కాబట్టి చందాలు రండి సైకిల్ షాప్ పెట్టించారు ఆ చందానగర్ స్టేషన్లో.
సైకిల్ షాపా?
దానివల్ల ఎన్ని లాభాలు అనుకుంటున్నా? గాలి కొడితే రూపాయి అంట, ట్యాక్సీ వేసుకుంటే ఐదు రూపాయలంట, అద్దెకిస్తే పది రూపాయలంట.
నాకేం తెలుసు.
సంపాదన బాగానే ఉంది. కానీ పాత అప్పులోళ్ళు ఊరుకుంటారా అమ్మా? తనకో సైకిల్ పట్టుకుపోయారే.
అయ్యయ్యో, మరి ఇప్పుడు ఎలాగే?
ఇంక వాడి దగ్గర ఏముందనుకుంటున్నా?
ఏముంది?
మూడు అడుగుల తుక్కు పట్టిన గొట్టం పంపు. ఆ పంపు తీసుకొచ్చి ఏం చేస్తాడు తెలుసా అమ్మా?
ఏం చేస్తాడే
నిన్ను నన్ను నిలబెట్టి నీ కాసేపు నా కాసేపు, నీ కాసేపు నా కాసేపు తుస్సు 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 గాలి కొడతాడు, గాలి వెధవ.
అమ్మా? ఆయన ఏమి అలాంటి వారు కాదే, తప్పకుండా పైసలు తీసుకుని వస్తారు చూడు.
ఆయన చే చేతులు కడుక్కున్నట్లు క్షణాల మీద పాతాళించి సాగనంపాలి. కానీ ఈయన దినములకు ఒకరితో సరసం ఏమిటి? నీకు చేత కాకపోతే నాకు విడిచిపెట్టే క్షణంలో శంకరగిరి మండలి పట్టించేస్తాడు మొండా కొడుకు.
అమ్మా, నీవేమంత శ్రమ పడని అవసరం లేదు. నేడో రేపే నేనే చెప్పేదను, నువ్వు ఊరకుండు.
అమ్మ చూడు నాయనమ్మ, నువ్వు అలా అంటున్నావు కాబట్టి నేను ఊరుకున్నా. అమ్మ, ఆ రోజుల్లో నేను ఎలా సంపాదించేదాన్ని అనుకుంటున్నావు? నా దగ్గర శ్రీహరి తైలమోనే ఒక వశీకరణ మందు ఉండేది. అది ఘన పదార్థము కాదు, ద్రవ పదార్థము కాదు, చికట పదార్థం.
ఏం పదార్థమే?
ఈ మాత్రం ఉండ ముండ గుడికి వేసేమనుకో ఉండమన్నట్టే ఉండేవాడు. ఉండని వేసామనుకో చుక్కలోకి ఎక్కినాడని పాట పాడుకోవాలి. ఆ తిరుపతి వెంకటేశ్వర తలుపులన్నా ఒక గంట మూసుంచుతారేమో కానీ నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంచేదండి. వచ్చేవారు వస్తుంటే, వెళ్ళేవారు వెళ్తుంటే నిత్య కళ్యాణం పచ్చ తోరణంలా వెలిగిపోయింది నా కొంప. అయినా చూడు ఎలా చేసేదన్ను. కడులోభి అయినను కడులోభి అయినను కరగించి క్షణములో కొసరి పందల వేణి గుంజినాను.
పులి
పులి అయ్యో అయ్యో అదేమిటి అలా చూస్తున్నావు?
పులి అంటే మరి పులి ఎక్కడా?
పులి అంటే ఆ పులి కాదే. పులి అంటే తెలుసుకున్నావా అమ్మ? పులి అంటే తెలుసుకుంటే ఎలాగే? అప్పుడప్పుడు మన ఇంటికి మన పుట్టేనుగులు తొండాలు వేలాడేసుకొస్తాయి అమ్మ. అమ్మ పులి అంటే ఆ పులి. అడవిలో తిరిగే పులి వచ్చినా నేను అమ్మేసి సొమ్ము చేస్తానే, నీకేం భయం లేదు. కడులో భియైనను కరగించి క్షణములో కొసరి పందల వేలు గుంజినాను. కోటీశ్వరుడైన గుమ్మములో కాలిడ ఫకీరును చేసి విడచినాను. పరమ నైష్టికుడైనను పరది బ్రాహ్మణుడు పరమ అయినను పడదీసి నోట పెట్టి ఎంగిలి తినిపించినాను.
నైష్టికుడు అంటే ఎవరే? ఆ. అమ్మా, అలా ఎంగిలి తినిపించడం తప్పు కదే.
ఆ తప్పని ఒక్కడే చెప్పలేదమ్మా.
ఆ.
శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి తాగేవాడే.
అవునా?
అలా చేసేదాన్ని అనమాట.
ఆహా. ఆ, తర్వాత ఏం చేసేదాన్ని?
అమ్మా సరే, ఈ దీని గురించి ఏంటి ఏం ఆలోచిస్తావు? ఈ పీకి సార్ నాకు అవును, ఈ చిత్రముండని బజారుకి పంపించాను, ఇంకా రాలేదంటే
అవునమ్మా, ఇంకా రాలేదు.
ఎక్కడ చిక్కు అయిపోయింది?
అమ్మా వస్తుంది.
అమ్మా అయ్య బాబాయ్,
అమ్మా, నన్ను బజారు పంపించంటే ఎందుకమ్మా పంపిస్తావు?
ఏమైందమ్మా?
ఊర్లో కుర్రాళ్ళంతా నా వెంట పడుతున్నారమ్మా.
నీ వెనకాల పడ్డారా?
అవునమ్మా.
చూడమ్మా, నీకు చెమ్మ చెక్కే చారేడే సాటి ఒకటే నేర్పించాను. ఈ ఊరు కుర్రోళ్ళకి ఏమాటో తెలుసా అమ్మా?
ఏమాటమ్మా?
క్రికెట్ ఆడించేస్తారు వాళ్ళ జోలికి వెళ్ళకమ్మా.
అమ్మా మరేమో అందరూ అక్కయ్య గురించి అడుగుతారు ఎందుకమ్మా? నీ గురించి ఎవరు ఎందుకు అడగరు?
నా గురించి అడగట్లేదా? ఒకప్పుడు అడిగేవారులే, ఇప్పుడు అడగటం.
ఇప్పుడు అడగట్లేదమ్మా. అమ్మా మరేమో ఆ మరేమో నేను మన ఇంట్లోకి వస్తుంటే మన గుమ్మం దగ్గర నల్లగా తుమ్మ మొద్దులాగా ఒక ఆయన నుంచున్నాడమ్మా.
అతనా
ఆ నన్ను ఎగాదిగా ఎగాదిగా చూశాడమ్మా.
ఎగాదిగా చూసాడే, ఏమైనా చేశాడే వాడు అసలే పైకి ఉండవు.
ఏం చేయలేదమ్మా, ఏం చేయలేదు.
పోనీలే.
ఆ మరేమో అమ్మా మీ అక్కయ్య ఏం చేస్తుంది అని అడిగాడే.
మరి నువ్వేమన్నావు?
మా అక్కయ్య మేడ మీద గదిలో ముస్తా కొడుతుందని చెప్పాను.
నాయనే నా బంగారు తల్లి, ఎంత చక్కగా చెప్పేవి.
తర్వాత ఏదో చెప్పాడమ్మా, గుర్తులేదు.
చిత్ర,
ఏంటక్క?
నీకు నీ వార్తలు మోసుకురావద్దని ఎన్నిసార్లు చెప్పానే?
ఏం చేయమంటావు అక్క? చెప్తే నువ్వు తిడతావు, చెప్పకపోతే అమ్మ కొట్టుద్ది.
అమ్మా, పట్టవలసిన చేప పైకే తేలింది.
అమ్మా ఏమిటోనమ్మా?
ఆ పెద్ద శెట్టి గారు అబ్బాయి సుబ్బు శెట్టి వచ్చి వాకిట్లోనే ఉన్నాడు, నేను వెళ్ళి తీసుకుని వస్తాను.
అమ్మా, నేను ఈ పాడు వృత్తి చెయ్యలేనమ్మా.
ఇది పాడు వృత్తి కాదమ్మా, పవిత్రమైన వృత్తమ్మా. అవునే, ఎవరు చేసే వృత్తాలకు పవిత్రమైంది అమ్మా.
అమ్మా, నువ్వెన్ని చెప్పినను నేను ఈ పాడు వృత్తి చేయలేనమ్మా.
అమ్మా,
నా మనస్సంతయు ఆ శ్రీకృష్ణ పరమాత్మకే అంకితమైనది.
మనసా కృష్ణ పరమాత్మ ఐక్యం చేయి, ఈ శరీరాన్ని నాకు విడిచిపెట్టి దీని సంగతి నేను చూస్తా.
అమ్మా, నువ్వెన్నైనను చెప్పు, నేను ఈ పాడు వృత్తి చేయలేనమ్మా, చేయలేను.
చేస్తావా? చెయ్యకపోతే చూడమ్మా, నేను ఇప్పుడే ఇక్కడే ఉరి దొరికి చచ్చిపోతా. నాకు
అమ్మా అమ్మా అమ్మా, నువ్వు చచ్చిపోవద్దమ్మా.
నేను చచ్చిపోతాను, అంత తేలిగ్గా చేస్తానంటే ఎంత చంపాలి నేను, అంత తేలిగ్గా.
సరే అమ్మా.
సరే, నీ నీ గొడవ ఏంటి?
నువ్వు చచ్చిపోవద్దమ్మా.
నేను చచ్చిపోతే అంత కేకేసేవేంటి?
నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారే?
నీ పెళ్ళా నా తల్లే. చూడమ్మా, నీ పెళ్ళే ఆ డబుల్ ఇచ్చుతో చేసేస్తాను. రెండు రెండు వాయించాడు, ఒకటి కాదు. మంచోడమ్మా, చాలా మంచోడు, అష్టవాసి, మంచి అష్టవాసి. సరే కానీ నేను వెళ్ళి తీసుకుని వస్తాను. అక్కయ్య గారు చక్కగా పప్పు చేసి.
నీకెన్నిసార్లు చెప్పానే ఇటువంటి వార్తలు మోసుకురావద్దని.
ఏం చెయ్యాలక్క, అమ్మ తిట్టుద్ది ఇలాంటి వార్తలు తేకపోతే.
ఏడవకు. నువ్వేం చేస్తావు? నీకు మాత్రం తెలుసు. అయినను ఇది ఏమి వృత్తి, పాడు వృత్తి. ఎరుగవలయు హితుని ఎడదశాంతమునా సహింపవలను ఆతని హేయమెల్లా మసలవలయునాతని మదికెక్కునట్లాడి పడునే. అప్పుడుగాక పైకమురక ఎరుగవలయు ఎరుగవలయు ఎరుగవలయు. వేశ్యా జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే. వేశ్యా జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే వేశ్యా జన్మము. ఘోరము ఘోరము ఇలా స్త్రీ జన్మము, ఘోరము ఇలా స్త్రీ జన్మము, అందున వేశ్యా జన్మము నీచము, అందున వేశ్యా జన్మము నీచము. ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమనందునా బ్రహ్మరాతని వేశ్యా జన్మము. హేయము హేయము ఇలా స్త్రీ జన్మము, హేయము హేయము ఇలా స్త్రీ జన్మము, అందున వేశ్యా జన్మము నీచము, అందున వేశ్యా జన్మము నీచము. శ్రీ గోపాల రాధికలోల, శ్రీ గోపాల రాధికలోల, జాలియు లేదా వేశ్యాంగనలపై, జాలియు లేదా వేశ్యాంగనలపై, వేశ్యా జన్మము.